ఈరోజు నేనైతే నేను పెంచుకుంటున్న చామదుంప మొక్కలు చూడండి ఎలా ఉన్నాయి. ఈ చామదుంప మొక్కలలో ఇంకొక మొక్క ఎక్కువగా మలిసిందనమాట. ఇదైతే ఏరియల్ ప్యాకెట్లలో అలా వేస్తున్నాను కదా చామదుంపలు. ఏరియల్ ప్యాకెట్లు అయితే చాలా స్ట్రాంగ్గా చాలా బాగున్నాయండి. మొక్క కూడా బాగా ఎదిగింది నాకు దాంట్లో. ఈ చిన్న చిన్న బస్తాలలో ఒక బస్తాలో అయితే టమోటా మొక్క బతికింది. ఈ టమోటా మొక్కని తీసేద్దామంటే తీసేస్తే మళ్ళీ బతుకుద్దో బతకదో అని చిన్న టెన్షన్ అనమాట. అందుకోసమని ఇలాగనే బస్తా మార్చేస్తే పోయేద్దని చెప్పి బస్తా తీసుకుంటున్నాను అనమాట. పడిమలిసిన చెట్లు బాగా కాయలు కాస్తాయి కదా, అందుకోసమని దీన్ని ఎలాగైనా కాపాడాలని చిన్న ఆశ అనమాట. అది కూడా కాకుండా టమోటా చెట్టు బాగా పూత మీద ఉంది. ఎలాంటి టైంలో తీసేస్తే మళ్ళీ బతుకుద్దో బతకదని మళ్ళీ అదొక ఆలోచన. అందుకోసం అని చెప్పి బస్తా మారిస్తే బస్తాని తీసి అలా పెట్టేసి ఏరే బస్తాలేక మారుద్దామని చెప్పి ఇలా చేసి చూస్తున్నాను అనమాట. పెద్ద బస్తా తీసుకున్నాను, ఇది చిన్న బస్తా కదా, అలా కాకుండా కొంచెం పెద్ద బస్తా తీసుకొని వేద్దామని చెప్పి బస్తానైతే కొంచెం పెద్ద బస్తానే ఒకటి తీసుకున్నాను అనమాట. చూడండి టమోటా పూతలు చాలా బాగా వచ్చున్నవి. ఇదైతే బస్తా అనమాట, చాలా పెద్దగా ఉంది బస్తా. వేస్తే దీంట్లో వేస్తే బాగా వస్తుందిలే. ఇది టమోటా కాయలు కాసి అయిపోయినా కూడా ఈ బస్తా ఉపయోగపడుద్ది. దాంట్లో అయితే ఆ తర్వాత కూడా ఏదైనా ఇంకొక మొక్క వేసుకోవచ్చు చామదుంపలు తీసేసి నాకు కూడా అనే ఆలోచనతో ఈ బస్తానైతే నేను ఇలా తీసుకున్నాను. ఈ బస్తాను తీసుకున్న తర్వాత దీన్ని అయితే ఇలా మధ్యకు మడుచుకుంటే బాగా మనం ఎరువు వేసుకునేదానికి గ్రో బ్యాగులు ఉంటాయి కదా, అలా ఉండుద్దని చెప్పి ఇలా చేస్తామన్నమాట. ఫస్ట్ ఎప్పుడైనా కానీ నేను బస్తాలలో వేసేటప్పుడు ఇలాగనే చేసుకుంటాను. మధ్యకు మడిచేసి దాంట్లో మట్టి వేసేసుకొని మొక్కలు వేసుకుంటాను అనమాట. మట్టి ఎరువు మట్టి రెండు కలుపుకుంటాను. ఇంతకుముందు కూడా చాలా బస్తాలలో వేస్తున్నాను, ఇప్పుడు కూడా వేస్తున్నాను కొన్ని బస్తాలలో. కానీ ఇప్పుడైతే నా దగ్గర ఏ ఖాళీ లేవని చెప్పి ఈ బస్తానైతే ఇలా రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఈ బస్తాని ఇక్కడ పెట్టేసి, ఇక్కడ పెట్టేయకుండా బయట పెట్టేసి మట్టి పోసి తేవాలంటే ఈ బస్తా పెద్దది కదా, తేలేను. అందుకోసమని ముందుగానే బస్తా ప్లేస్ ఎత్తుక్కొని ప్లేస్లో పెట్టేసుకుని ఆ తర్వాత తెచ్చేసాను అనమాట. ఇదైతే ఒకటైతే ఇది మామూలు మట్టి, పక్కదైతే ఎరువు మట్టి అనమాట. ఎరువు మట్టి బకెట్ కొంచెం పెద్దదయ్యేలా కొంచెం తక్కువ తెచ్చాను. సరిపోతే మళ్ళీ తెచ్చుకుందాంలేనే ఆలోచనతోనే అలా తెచ్చుకున్నాను అనమాట. బస్తాలు అయితే ఇంకా ఇలా పోసేస్తున్నాను మట్టి. ఫస్ట్ అయితే మామూలు మట్టే పోసేసాను, ఆ తర్వాత అయితే ఎరువు మట్టి పోసాను. ఎరువు మట్టి పైన ఉన్న దాని వల్ల కూడా మనం నీళ్ళు పోసే కొంది కింద మట్టికి కూడా బాగా సత్వం అనేది చేరుద్ది. అందుకోసం అని చెప్పి ఎరువు మట్టి ఎప్పుడైనా సరే పైన వేసుకోవాలి. కింద కాడికి పైన ఎరువు మట్టి ఉంటేనే మొక్క బాగొచ్చుద్ది. కింద ఉన్నా పర్లేదు బాగొచ్చుద్ది, ఎందుకంటే మొక్క ఏర్లు అనేవి కిందకి వెళ్ళినప్పుడు కింద కూడా బాగానే వచ్చింది. అందుకోసం అని చెప్పి నేను మనం పైన వేసుకున్న దానివల్ల నీళ్ళు అవి పోసినా కిందకే వెళ్తాయి అనమాట. అందుకోసం అని చెప్పి నేను పైన ఎరువు మట్టేసి కింద మామూలు మట్టేసాను. ఫైనల్లీ మొక్క పెట్టి చూద్దామని చెప్పి ఇలా పెట్టాను అనమాట. ఇది రెండు బకెట్లు కాదు, ఇంకా పోయాలి దీనికి, అయినా మొక్క పెట్టి చూద్దామని చెప్పి ఇలా పెట్టాను అనమాట.
ఇంకెట్లేదన్నా ఇంకో బకెట్ పట్టుద్ది దీనికి మట్టి. తర్వాత ఫైనల్లీ ఇలా నేను కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేస్తుంటుంటే ఆ బస్తాలో ఉన్న మట్టి విడిపోతుంది. విడిపోతుంటే మళ్ళీ నాకు అదొక భయం, ఇది విడిపోది మళ్ళీ నేను ఎక్కడ ఈ ఈ టమోటా మొక్కను కాపాడదామని నేను చూస్తే ఈ చామదుంప మొక్క కూడా పోయేటట్టుందని చెప్పి మళ్ళీ అదొక టెన్షన్ అనమాట. చిన్నంగా ఎట్లాగట్లా పర్లేదని చెప్పి మళ్ళీ ఇటు పక్క తీసి మళ్ళీ అటు పక్క తీస్తున్నానా. అటు పక్క తీసేటప్పుడైతే మట్టి ఇంకా విడిపోతుంది. అలా విడిపోతున్నప్పుడల్లా నాకు టెన్షన్, ఈ టమోటా మొక్కను బతికిపోయి ఉన్న మొక్కలన్నీ పోగొట్టుకుంటానే ఏమోనని. సర్లే అని చెప్పి చిన్నగా ఎలాగట్ట పట్టుకొని గట్టిగా చిన్నంగా తీసాను. ఇలా తీస్తున్నా కూడా టెన్షన్ అనమాట. మళ్ళీ టమోటా మొక్క ఏర్లు బయటకు వస్తుంది, అందులో అది పూత మీద ఉంది. అలా పూత మీద ఉన్నప్పుడు మనం వేరుగా తీసేసామనుకో బతకపోవచ్చు అనేది మళ్ళీ ఇంకొక ఆలోచన అనమాట. చిన్నంగా ఫైనల్ ఇలా తీసాను. కిందన్న బస్తా మొక్కను తీస్తున్నా కూడా ఇడిపోయిందనమాట, చామదుంప గడ్డలైతే కొంచెం చిన్న చిన్నవి కనిపించేవి అంతే, పర్లేదని చెప్పి అలా పెట్టుకున్నాను అనమాట.
విడిపోయినా కూడా టమాటా మొక్క అయితే బయటికి రాలేదు.
అలా పెట్టుకొని ఇంకొంచెం ఎరువు మట్టి తీసుకుని పైన వేసేసాను అనమాట. ఈ కనిపించే ఏర్లు కూడా చామదుంప ఏర్లే అని అనుకుంటున్నాను నేను. ఇంకా పైన ఇంకా ఫైనలీ ఆ పైనంతా ఎరువు మట్టి పోసేసాను. అలా ఎరువు మట్టి పోసేసి బాగా నింపాను అనమాట. ఎరువు మట్టి కదా, ఎరువు మట్టిలో ఎక్కువ పశువులకి వేసిన పేడలో గడ్డి అవి ఉంటాయి అన్నమాట ఎక్కువగా. దిబ్బ కదా, మనం ఇంకా అన్నీ వేసుకుంటాము, మా పల్లెటూర్లలో అలానే వేసుకుంటారు. అక్కడ నుంచి తెచ్చుకున్న ఎరువు కదా, అంతా గడ్డి ఉందన్నమాట దీంట్లో. ఇంక మొత్తం ఇలా పెట్టే ఇలా నింపేసేసాను అనమాట. ఇలా నింపేసేసి ఫుల్లు ఆ టమోటా మొక్క కిందకి ఎలబడిపోతుంది, ఎలా కర్ర ఏమన్నా కట్టాలా ఏమన్నా అనుకుంటా అలాగా మధ్యలో కొంచెం నొక్కానా మొక్క బాగా పైకి నిలబడింది అనమాట. అయ్యో లూజుగా ఉన్న దానివల్ల అలా ఉందేమో అని అనుకున్నాను. పర్లేదు మొక్క బాగానే వచ్చిందనమాట. ఇంకా ఈ టమోటా మొక్కకి ఇలా పెట్టేసి ఇంకా నేను నీళ్లు పోద్దాం అనుకుంటున్నాను. అది అలా ఒత్తేలక మొక్క బాగా పైకి వచ్చేసింది. మరి తర్వాత మళ్ళీ బతికినాక కూడా వీడియో తీసి పెడతాను. కొరవ కొంచెం తక్కువైంది కూడా మొత్తం నిండుగా పోసేసాను అన్నమాట. ఎరువు మట్టే కదా బాగుంటుంది అని చెప్పి ఇలా పోసేసుకున్నాను అన్నమాట. ఇలా పోసేసుకొని
ఇలా పోసుకున్న తర్వాత ఇంకా నీళ్లు పోసాను అనమాట. గట్టిగా పైన గట్టి అదంతా తీసేసుకున్నాను, నీట్గా చేసుకున్నాను అనమాట. కర్ర పుల్లలు అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ తీసుకొని నీట్గా చేసుకున్నాను అనమాట. టమాటా మొక్క పూత ఇవన్నీ అయితే ఇలా వేసాను. తర్వాత కాయలు ఎలా కాసుద్దో ఏమో మరి, ఈసారి కాయలు కాసినా కాయకపోయినా మొక్కనైతే మాత్రం నేను ఈసారి వీడియో తీసి పెడతాను ఎలా వచ్చిందనని మాత్రం. బస్తాలో వేసే కదా ఎలా వచ్చిందని ఖచ్చితంగా వీడియో తీసి పెడతాను నేను. చూడండి ఫైనల్లీ ఇలా వేసాను అనమాట. ఇలా వేసి ఇంకా నీళ్లు పోసుకున్నాను అనమాట ఈ మొక్కకి నేను. చూడండి చాలా బాగా నిలబడిపోయింది టమోటా మొక్క. అలాగనే బతికి కాయలు ఎక్కువ కాయాలనుకుంటున్నాను. నేనే కాకుండా మీరు కూడా అలాగనే కోరుకొని నా కాయలు ఎక్కువ కాయాలని చెప్పి కోరుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.